నేనైనా నీవైనా నా క్రియలు ఎలాంటివనేవి, నీ క్రియలు ఎలాంటివనేవి దేవుడికి తెలుసు. పాపము చేసేవాడు పరిశుద్ధుడైన దేవుణ్ణి వెంబడించలేడు. హల్లెలూయా. ఈ రోజున అపవిత్రమైన స్థలంలో పవిత్రమైన దాన్ని మనం తీసుకొచ్చి పెడితే అది అక్కడ నిలిచి ఉండలేదు. ఒకవేళ అపవిత్రమైన స్థలంలో పవిత్రమైన దాన్ని పెడితే అది అక్కడ నిలిచి ఉండలేదు. పవిత్రమైన స్థలంలో అపవిత్రమైన దాన్ని పెట్టినా అది అక్కడ నిలిచి ఉండలేదు. ఈ రోజున ప్రభువుని వెంబడించేవారు ఎంతమంది అయినా ఉన్నారా, ఎవరైనా ఉన్నారా అని మనం చూస్తే చాలా మంది ఉన్నారు. వెంబడించని వారు కూడా ఉన్నారు. పాపముని వద్దనుకున్న వారు ప్రభువుని వెంబడిస్తారు. హల్లెలూయా. ఈ లోకములో మనకి అనేకమైనటువంటి వాటి నుండి విడుదల కలిగించి ప్రభు మనకి ఆయన మనకు సహాయం చేసి మన క్రియలన్నింటినీ కూడా ఆయన Calvary రక్తము చేత మార్చివేశాడు. హల్లెలూయా. ఈరోజు యేసుని నమ్మటం అంటే, యేసుని వెంబడించడం అంటే ఏదో ఒక మాసమో లేదా ఒక సంవత్సరమో వెంబడించడం కాదు, కానీ జీవితకాలం అంతా కూడా వెంబడించాలి. అది.